నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత లలితా సహస్రనామ అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం నలభైవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ నలభైవ శ్లోకంలో శ్లోక పూర్వార్థంలో రెండు మంత్రాలు, ఉత్తరార్థంలో మూడు మంత్రాలు, మొత్తం ఐదు మంత్రాలు, అంటే ఐదు నామాలు, ఐదు మంత్రాలు. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. తటిల్లతా సమరుచి ప్రథమం, షట్చక్రోపరి సంస్థిత ద్వితీయం, మహాశక్తి తృతీయం, కుండలిని చతుర్థం, బిసతంతుతనీయసి పంచమం. పంచపది అయం శ్లోకః. తటిత్ లతా సమరుచి. తటిత్ లతా సమరుచి. తటిత్ అంటే మెరుపు. వర్షాకాలంలో మేఘాల రాపిడికి వచ్చేటటువంటి ఒక వెలుగు. లత అంటే తీగ, సన్నగా ఉంటుంది, ఒక్క క్షణంలో కనిపిస్తుంది, మరో క్షణంలో అదృశ్యమైపోతుంది. అటువంటి రుచి కాంతి కలిగిన వారు అమ్మవారు. మెరుపు తీగ, ఇంద్రాయుధం, చక్రధను అంటుంటారు. తటిల్లత, తటిల్లతతో సమానమైన రుచి కలిగింది. రుచి అంటే సంస్కృతంలో రుచి అనే పదానికి కాంతి, తేజస్సు ఎన్ని అర్థాలు. రుచి ఆరు రుచులు, షడ్రుచులు ఉంటాయి కదా, తిక్త, ఆమ్ల, కటు, కషాయ, లవణ, మధుర, ఇలాంటివన్నీ కూడా. అలా రుచి అంటే అది కూడా ఉంది అర్థం. ఇక్కడ కాంతి అని చెప్పాలి. తటిల్లత సమరుచి, మెరుపు తీగతో సమానమైన కాంతి కలిగిన వారు అమ్మవారు. తటిల్లత సమరుచి షట్చక్రోపరి సంస్థిత, షట్చక్ర ఉపరి సంస్థిత, షట్ చక్ర ఉపరి సంస్థిత, ఉపరి అంటే పైభాగంలో సంస్థిత ఉన్నారు. ఎక్కడున్నారు? సహస్రార చక్రంలో ఉన్నారు.
తర్వాత ఆ కింద ఉన్న చక్రాలు ఏమిటి? షట్ చక్ర, ఆరు చక్రాలు ఉన్నాయి. వెన్నెముక వెన్నెముక దిగువన మూలాధారం, దానికి కొంచెం ముందు భాగంలో స్వాధిష్టానం, నాభిస్థానంలో మణిపూరం, హృదయస్థానంలో అనాహతం, కంఠస్థానంలో విశుద్ధి, మనం బొట్టు పెట్టుకున్న చోట ఆజ్ఞాచక్రం. ఇవి ఆరు చక్రాలు. మొదటి ఐదు పంచభూతాత్మకాలు. మూలాధారం పృథ్వీతత్వం, స్వాధిష్టాన జలతత్వం, మణిపూరం జ్యోతిష్తత్వం అంటే అగ్నితత్వం, అనాహతం వాయుతత్వం, విశుద్ధి ఆకాశతత్వం. ఇంకా ఆజ్ఞాచక్రం ఏమిటి? జీవాత్మ స్థితి. ఇవన్నీ ఆరు చక్రాలు. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూర చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం. షట్ చక్ర ఉపరి సంస్థిత. ఈ ఆరు చక్రాలకు పైన ఉన్నారు సహస్రార చక్రంలో అమ్మవారు. అది ఇక్కడ విశేషం. షట్చక్రోపరి సంస్థిత. దీంతో మనకు శ్లోక పూర్వార్థం అయింది. ఉత్తరార్థంలో ఏం చెప్పారు? మహాశక్తి. మహాశక్తి అమ్మవారి శక్తి సామాన్యమైందండి. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని దేవతలు స్తోత్రం చేశారు. దుర్గా సప్తశతిలో కనిపిస్తుంది మనకు. రాక్షస సంహారం అయిన తర్వాత దేవతలందరూ అమ్మవారు స్తుతించారు. అందులో విశేషమైన మంత్రం ఇది. మహాశక్తి, మహత్తరమైన శక్తి స్వరూపిణి. ఆ శక్తి లేకపోతే శివుడు కూడా ఏం చేయలేడని చెప్పారు కదా శంకరుల వారు సౌందర్యలహరిలో. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని చెప్పారు శంకరుల వారు. ఆ శక్తి లేకపోతే శివుడు కూడా ఏమీ చేయలేడు. అంత గొప్ప శక్తి, మహత్తరమైన శక్తి, మహాశక్తి కుండలిని. ఇప్పుడు షట్చక్రాలు చెప్పాం. షట్చక్రాల్లో ఒక విశేషమైన శక్తి ప్రేరేపణ కలిగే దేనివల్ల? కుండలిని శక్తి వల్లనే కదా. మూలాధార చక్రంలో కుండలిని శక్తి ఉంటుంది. కుండలిని శక్తి అంటే అమ్మవారి యొక్క శక్తి. ఆ కుండలిని శక్తి మూలాధారంలో ఉన్నప్పుడు యోగాభ్యాసం చేసేవాళ్ళు ఏం చేస్తారు? యోగాభ్యాసులు ముందు ప్రాణాయామం చేస్తారు, తర్వాత ధ్యానం చేస్తారు. ఆ ధ్యానంలో మూలాధార చక్రంలో ఉన్న ఉన్న కుండలిని శక్తిని నెమ్మదిగా పైకి తీసుకొస్తారు స్వాధిష్టానం వైపు. ఇంకా అలా నెమ్మదిగా క్రమక్రమంగా ధ్యానం చేస్తూ, అంటే ఊహాత్మకం ఇదంతా, ఆ పైన మణిపూర చక్రాన్ని తీసుకొస్తారు. అక్కడ మనం ఇంతకు చెప్పుకున్నాం కదా ఇంతకు ముందు శ్లోకాల్లో, మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి భేదిని. స్వాధిష్టాన చక్రం తర్వాత బ్రహ్మగ్రంథిని భేదించుకుని మణిపురానికి వస్తారు అమ్మవారు. మణిపూరాంత రుదిత విష్ణు గ్రంథి భేదిని. ఆ మణిపూర చక్రం తర్వాత అనాహత చక్రానికి వచ్చేసి అక్కడ విష్ణు గ్రంథి భేదనం అయిపోతుంది. విశుద్ధి విశుద్ధి చక్రం దాటిన తర్వాత ఆజ్ఞాచక్రానికి వచ్చి అక్కడ రుద్రగ్రంథి భేదిని, రుద్రగ్రంథిని కూడా భేదిస్తారు. అప్పుడు ఆరు చక్రాల్లో ఆరో చక్రంలోకి వచ్చేటప్పటికి మొత్తం బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి మూడు కూడా భేదించుకుని, అంటే అక్కడి నుంచి ఆ శక్తిని ఇంకా పెంప పెంపొందించుకుని అప్పుడు ఆజ్ఞాచక్రంలో స్థితమైన తర్వాత అనంతరం ఎక్కడికి వెళ్తారు? షట్చక్రోపరి సంస్థిత, ఆరు చక్రాల పైభాగంలో ఉన్నటువంటి సహస్రార చక్రంలో అమ్మవారు ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోతారు. అది అంచేత అటువంటి కండు కుండలిని శక్తి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం. కుండలిని తర్వాత బిసతంతు తనీయసి, బిస తంతు తనీయసి, బిస తంతు తనీయసి. బిస అంటే ఏమిటి? తామరకాడ. పద్మాలు ఉంటాయి కదా, తామర పూలు, వాటికి కాడ ఉంటుంది, ఆకుపచ్చగా ఉంటుంది కదా. ఆ కాడను ఒకసారి చీల్చినప్పుడు పైభాగాన్ని తీస్తే లోపల సన్నటి దారాలు ఉంటాయి, తెల్లటి దారాలు, దాన్ని బిస అంటారు. బిస బిస అంటే తామర తోడులోని దారము, దారం లాంటిది, దానికి దారం కాదే, దారంలా ఉంటుంది అది. అలా అది ఎంత సూక్ష్మంగా ఉంటుంది, కొంచెం ఉఫ్ అని గాలి ఊస్తే ముక్కలైపోతుంది. అంత సూక్ష్మంగా, అంత సున్నితంగా ఉంటుంది. అంత సున్నితంగా ఉంటుంది అమ్మవారి శక్తి. సద్వినియోగం చేస్తే దివ్యానుగ్రహం, లేకపోతే ఉపయోగం ఉండదు. బిసతంతు తనీయసి, తనీయసి తనీయసి అంటే సూక్ష్మమైనది. ఏ విధంగా ఎంత సూక్ష్మం? బిసతంతు తనీయసి, తామరకాడలోని తెల్లటి దారం లాంటి దానివలే సూక్ష్మతరమైనది, సూక్ష్మతమమైనది. సూక్ష్మము, సూక్ష్మతరము, సూక్ష్మతర్మము. ఇంగ్లీషు డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ దీని నుంచే వచ్చింది, సంస్కృతం నుంచి. సూక్ష్మము, సూక్ష్మతరము, సూక్ష్మతమము. సూక్ష్మతమమైనది, అంతకంటే సూక్ష్మత్వం సూక్ష్మత్వం ఇంకూడదు. అది బిసతంతుతనీయసి. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతనీయసి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.